రాష్ట్ర యొక్క సొంత రాబడి కేంద్రం నుండి కాకుండా రాష్ట్రాన్ని ఇరవై ఐదు ఇరవై ఆరులో లక్ష్యం ఎంత? ఒక లక్ష ముప్పై నాలుగు వేల రెండు వందల మూడు కోట్లు వస్తుంది అనుకున్నాం. డిసెంబర్ పది నాటికి వచ్చింది ఎంత? అరవై ఏడు వేల రెండు వందల ముప్పై కోట్లు. ఇప్పటి వరకు వచ్చింది ఎక్స్పెక్టెడ్ దాంట్లో సగం కూడా రాలేదు.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కేంద్రం నుండి రాష్ట్రానికి వచ్చిన గ్రాంటు ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో చెప్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డబుల్ ఇంజిన్లు ఎక్కువ రావాలి కదా, లేదు, ఇరవై వేల నూట ముప్పై ఐదు కోట్లు వచ్చింది కేంద్రం నుండి గ్రాంట్. అంటే ఫస్ట్ ఇయర్లోనే పద్నాలుగు వేల ఐదు వందల అరవై మూడు కోట్లు తగ్గింది.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను. ఎలా ఉన్నారో చూడు.
జిఎస్టీ వసూలు తగ్గిపోయినాయి. పోయిన సంవత్సరం నవంబర్లో రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లు వస్తే ఈ సంవత్సరము రెండు వేల ఆరు వందల తొంభై ఏడు కోట్లు వచ్చింది జిఎస్టీ, స్టేట్ స్టేట్ జిఎస్టీ. కాబట్టి జిఎస్టీ రాష్ట్ర రెవెన్యూ తగ్గిపోతుంది, కేంద్ర గ్రాంట్ తగ్గిపోతుంది, కాబట్టి ఓవరాల్ రూపాయి రాక తగ్గిపోతుంది.
ఓ విజను. ఎలా ఉన్నారో చూడు.
విపరీతమైన ఖర్చు, ప్రతి దానికి దుబారా. ఆయన దానికి హెలికాప్టర్లకు సలహాదారులు నలభై మంది సలహాదారులు, నలభై మందిని ఎడాపెడా సలహాదారులు పెట్టి వాళ్ళకు ఒక ఆఫీసు, ఒక ప్యూను, ఒక ఫ్యాను, సిబ్బంది, నెలకు నాలుగు యాభై వేలు వాళ్ళకి వచ్చేసి ఏమిటిది వచ్చేసి దుబారా, ఎక్కడికి పోయినా దుబారా వచ్చేసి. చిన్న మీటింగ్ పెడితే నాలుగు కోట్లు ఐదు కోట్లు.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను. ఎలా ఉన్నారో చూడు.
ఆ?